విభీషణుడు లేచి అన్నాడు, మీరందరూ మాట్లాడుతున్నటువంటి మాటలు దోషభూయిష్టములు, మీరు అట్లా మాట్లాడడం మర్యాద కాదు. సముద్రం లంఘయిత్వాతు ఘోరం నద నదీపతిం కృతం హనుమతా కర్మ దుష్కరం తర్కయేతవా. మీరు చాలా తేలిక మట్టు పెట్టేద్దాం వానర సైన్యాన్ని, రామలక్ష్మణుల్ని చంపేయడానికి నేనొక్కడిని చాలు అని అంటున్నారు. కానీ నేనొక్క మాట అడుగుతాను, రాముని పక్షాన వచ్చినటువంటి హనుమంతుడు 100 యోజనముల సముద్రాన్ని దాటి ఈవల బిడ్డకొచ్చి ఒక రాత్రి అంతా రావణాసురుడు నిద్రపోతున్న గదితో కలిపి వెతికేశాడు. వెతికేసి సీతమ్మ ఎక్కడుందో జాడ కనిపెట్టాడు. కనిపెట్టి అశోకవనాన్ని భంజించాడు. రావణుడి దగ్గరికి వచ్చి నిర్భయంగా సందేశం చెప్పాడు. ఈయన శిక్ష వేస్తే ఆయన లంక కాల్చేశాడు. కాల్చేసి మళ్ళీ వెళ్ళి సీతమ్మ దర్శనం చేసుకుని నమస్కారం చేసి ప్రదక్షిణం చేసి సముద్రాన్ని దాటి వెళ్ళిపోయాడు. అప్పుడు కూడా మీ అందరూ ఉన్నారు, మీరు ఎవ్వరూ ఏమీ చెయ్యలేకపోయారు. ఒక్క హనుమనే ఏమీ చెయ్యలేకపోయిన మీ బలపరాక్రమాలు అంతమంది వానరులు రామలక్ష్మణులు కలిసి బయలుదేరి వస్తే మీరేం చెయ్యగలరని మేము చేసేస్తాం చేసేస్తాం అంటున్నారు. అంటే నిజానికి మీ బలాబలములను మీరు సక్రమంగా విచారణ చెయ్యట్లేదు. విశేషించి మీరు రాముడి మీద యుద్ధానికి వెళ్ళాలి అని అనుకుంటున్నారు. ఇందులో ప్రమాదకరమైన విషయం ఏమిటంటే, మన వైపు నుంచి ఆలోచన చేస్తే అందరూ ఇంద్రియ సుఖాలలో మునిగిపోయి జాగరూకులు కానివారు ఎక్కువ. మనం కూడా అట్లా యుద్ధానికి వెళ్ళాలి అంటే అటువంటి వాళ్ళ మీదకి యుద్ధానికి వెళ్ళడం తేలిక, కానీ వాళ్ళు అటువంటి వాళ్ళు కారు. రెండు, విరక్తులై రాజ్యపాలన మీద శ్రద్ధ చూపకుండా ప్రజలకి వ్యతిరేకమైనటువంటి అభిప్రాయాన్ని పొందినటువంటి వాళ్ళ మీద యుద్ధం చేయడం తేలిక. రామలక్ష్మణులు కానీ సుగ్రీవుడు కానీ అటువంటి వారు కాదు. ఆ పైన మంత్రులతో లోతుగా సంప్రదించి చాలా బాగా ప్రణాళికని చేసుకుని యుద్ధానికి వచ్చిన వాడికి విజయం కరతలామలకం. రాముడు అట్లా వస్తున్నాడు. మన దగ్గర అసలు యుద్ధానికి సంబంధించిన ఏ ప్రణాళిక లేదు. మీరు ఎవరి మానాన వారే, అదెంతసేపు అసలు వస్తాడా, మనం చంపేమా, ఇటువంటి మాటలు మీరు మాట్లాడుతున్నారు. బలాన్య పరిమేయాని వీర్యాణి చ నిశాచరాః పరేషాం సహసావజ్ఞ న కర్తవ్యా కథంచన. ఆ రామచంద్రమూర్తి కానీ ఆయనతో ఉన్నటువంటి అసంఖ్యాకమైనటువంటి వానర సైన్యము యొక్క బలపరాక్రమములను గురించి కానీ అసలు చర్చించిన వాడు ఉన్నాడా?
అసలు రాముడి బలం ఏమిటి, లక్ష్మణుడి బలం ఏమిటి, సుగ్రీవుడి బలం ఏమిటి, అందులో ఉన్న యోధులెవరు, వాళ్ళ యొక్క బలాబలాలు ఏమిటి, అసలు మీరు ఇదేమైనా మాట్లాడుతున్నారా? మీరు ఇదేమీ మాట్లాడటం లేదు. పైగా కించ రాక్షసరాజస్య రామేణావకృతం పురా అజహార జనస్థానాత్ యస్య భార్యాం యశస్వినః. అసలు యుద్ధం ఎందుకు ఏర్పడుతోంది అన్న మూల కారణం గురించి కదా ఆలోచించాలి. రాముడు తనంత తానుగా మన జోలికి రాలేదు, మన మీద యుద్ధం ప్రకటించలేదు, ఆయన మన మీద ఏ కక్ష పెట్టుకోలేదు. తప్పు చేసింది ఎవరు? ఆయనకి ప్రియమైన భార్య ఎక్కడో జనస్థానంలో ధర్మాచరణ చేస్తూ ఆయన భార్యతో కలిసి ఉండగా మోసం చేసి ఆమెను అపహరించి తీసుకొచ్చింది రావణుడు. రావణుడు తీసుకొచ్చి ఆమెను బందీకృతురాల్ని చేశాడు కాబట్టి ఆగ్రహించినటువంటి రాముడు వానర సైన్యంతో యుద్ధానికి వస్తున్నాడు. తప్పు ఎవరిపైనుంది? మన పైనుంది. ఆ పైన దేవతలు కానీ శాస్త్రం కానీ ఎటువైపు అనుకూలత చూపిస్తారు? తప్పు ఎటువైపు ఉందో అటువైపు శిక్ష పడుతుంది, ఎటువైపు ధర్మముందో అటువైపు జయముంటుంది. అయశస్యం అనాయుష్యం పరదారాభిమర్శనం అర్ధక్షయకరం ఘోరం పాపస్య చ పునర్భవం. పరదారని అపహరించి తీసుకొచ్చి పరదారాగమనము చేసిన, పరదారని అపహరించి తీసుకొచ్చి మహాపతివ్రతని ఇట్లా బంధీకృతురాల్ని చేసిన అది అర్ధక్షయకరం ఘోరం, సమస్తమైనటువంటి ఐశ్వర్యము నశించిపోతుంది. విశేషించి ఆ పాపము ఈ జన్మతో వదిలిపెట్టదు, అది వచ్చే జన్మని కూడా కట్టి కుడిపి నీచ జన్మ పొందేటట్టుగా చేస్తుంది. అప్పుడు దేవతల యొక్క అనుగ్రహం అన్నది ఎటువైపుకు ఉంటుంది? రాముడి వైపు ఉంటుంది, ధర్మం ఉంది కాబట్టి. మన వైపు దేవతానుగ్రహం ఉండదు. దేవతానుగ్రహమా లేదు, దూరదృష్ట్యా లేదు, బలాబల విచారణమా లేదు. అటువంటప్పుడు ఈ యుద్ధానికి తేలిక పరిష్కారం ఏమిటి? ఏ మహాపతివ్రతని తీసుకురావడం వల్ల యుద్ధం వస్తోందో ఆ మహాపతివ్రతని తీసుకెళ్లి రాముడికి ఇచ్చేస్తే అయిపోయింది అక్కడతో. ఆ ఒక్క పరిష్కారాన్ని వదిలిపెట్టేసి రాణి చంపేద్దాం రాణి చంపేద్దామని ఇంత ఉపద్రవాన్ని లంకకంతటికీ తేవలసిన అవసరమే ఉంది? తప్పు చేసిన వాడు ఒక్కడే, ఆయన రాజు కాబట్టి ప్రజలందరూ శిక్షింపబడాలా? అందరం కలిసి చెప్దాం రాజుకి, తప్పు చేసింది నువ్వు, పట్టుకెళ్ళి సీతమ్మని రాముడికి ఇచ్చేసేద్దాం అని మనం చెప్పాలి. కాకుండా రాణి చంపేద్దాం, నువ్వు అంత శక్తుడివి, మేము ఇంత శక్తివంతులం అన్న మాట ఆ వ్యూహాత్మకంగా ఈ సమయమునందు చెప్పవలసినటువంటి మాట కాదు. పైగా ఇప్పుడున్న పరిస్థితులలో లంకకి చేటు లేదు. కావలసినంత అశ్వబలం ఉంది, గజబలం ఉంది, బంగారం ఉంది, రత్నములున్నాయి, రాక్షసులున్నారు, సుఖ సంతోషాలతో అందరూ ఆనందంగా ఉన్నారు. ఇప్పుడు ఉన్న పరిస్థితిని యథాస్థితిలో కొనసాగించుకోగలిగితే చాలు. దీనికి ఉపద్రవం ఏమిటి? సీతమ్మ. ఈ సీతమ్మని తీసుకెళ్ళి ఇచ్చేస్తే సమస్య పరిష్కారం అయిపోయింది. కాబట్టి త్యజస్య కోపం సుఖధర్మనాశనం భజస్వధర్మం రతికీర్తివర్ధనం ప్రసీద జీవేమ సపుత్ర బాంధవాః ప్రదీయతాం దశరథాయ మైథిలి. అన్నా, నువ్వు ప్రేమతో ఆలోచించు నేను చెప్పినది. త్యజస్వ కోపం సుఖధర్మనాశనం. రాముడు సీతమ్మ కోసం నా మీదకి దండెత్తి రావడం ఏమిటని కోప్పడతావేమిటి? ఆయన రాకపోతే ఎవరొస్తారు దండెత్తి? ఆయన భార్య కోసం ఆయన వస్తున్నాడు. కోపాన్ని విడిచిపెట్టు. ఎందుకనంటే కోపము ఏం చేస్తుంది అంటే సుఖమును ధర్మమును నాశనం చేస్తుంది. మొన్న అన్నారు కదా, క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాద్గురూడపి క్రుద్ధ పరుషయా వాచ నరం సాధూనధిక్షిపేత్ ధన్యాస్తే పురుష శ్రేష్ఠాః ఏ బుద్ధ్యా కోపముద్ధితం నిరుంధంతి మహాత్మానో దీప్తమగ్ని వివాంభస యస్యముత్పదితం క్రోధం క్షమయైవ నిరస్యతి యథోరగస్త్వచం జీర్ణాం సవై పురుషముచ్యతే అని హనుమే కదా చెప్పారు. పాము కుబుసాన్ని ఎలా వదిలిపెడుతుందో ప్రజ్ఞావంతుడు తనకొచ్చిన కోపాన్ని తాను అలా వదిలిపెట్టేస్తాడు. ఎంతవరకు కోపం అంటే ఆ సమస్యని పరిష్కరించడానికి కోపం నటిస్తే తొందరగా పరిష్కారం అయిపోతుంది. ఆయన కోపంగా ఉన్నారు, ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళకండి, వద్దొద్దు, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి తప్పు చేస్తున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నప్పుడు దాన్ని ఆపేయాలంటే కోపం నటించాలి. అంతేగాని కోపానికి వశపడిపోతే ఎలా అన్నాయా? కోపానికి వశపడితే సుఖధర్మ నాశనం, సుఖము ధర్మము నశించిపోతాయి. కోపం పాపం చేయిస్తుంది. భజస్వధర్మం రతికీర్తివర్ధనం. అదే ధర్మాన్ని పట్టుకో, కీర్తిని పెంచుతుంది, అనుభవాలకి కావలసిన భోగములను పెంచుతుంది. ప్రసీద జీవేమ సపుత్ర బాంధవాహ. దీర్ఘకాలం పాటు పుత్రులతో బంధువులతో సంతోషంగా బ్రతకడానికి కారణము ధర్మమే. కాబట్టి ప్రసీద జీవేమ సపుత్ర బాంధవాహ ప్రదీయతాం దశరథాయ మైథిలి. ఇప్పుడు ధర్మానికి వచ్చిన దోషం ఎక్కడొచ్చింది? సీతాపహరణంలో వచ్చింది. నువ్వు మిగిలినవి ఏం చేశావు రాముడు అడగలేదు. ఇది చేసినందుకు రాముడు ప్రశ్నిస్తున్నాడు. ఆయన భార్యనికి ఆయనకు అప్పజెప్పేస్తే ఆ సమస్య అక్కడతో పూర్తయిపోతుంది. కాబట్టి అన్నయ్య నా మాట విను, వీళ్ళందరి మాట పట్టించుకోకు, సీతమ్మని పట్టుకెళ్ళి రాముడికి ఇచ్చేసేయి అన్నాడు.